Hello friends, price action Telugu ఛానల్లో మన మిత్రులందరికీ స్వాగతం. సో ఫ్రెండ్స్, మనం తరచుగా మార్కెట్ గురించి వినేటప్పుడు INFLATION గురించి ఎక్కువగా వింటూ ఉంటాం. సో INFLATION అంటే ఏంటి, INFLATION ఎందుకు పెరుగుతుంది అండ్ ఒక కేస్ స్టడీ కూడా చూద్దాం. INFLATION పెరిగినప్పుడు stock market ఎలా బిహేవ్ చేస్తుంది, INFLATION తగ్గినప్పుడు స్టాక్ మార్కెట్కి ఏ విధంగా బిహేవ్ చేస్తుంది అనేది కూడా ఒకసారి చూద్దాం. వెరీ బేసిక్గా ఫ్రెండ్స్, INFLATION అంటే ఏం లేదు, కరెన్సీ వాల్యూ అనేది ఫ్యూచర్లో తగ్గిపోవడం, ఇప్పుడున్న రూపాయి విలువ ఫ్యూచర్లో తగ్గిపోవడం అన్నమాట. ఎగ్జాంపుల్గా ఎలా చెప్పుకోవచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా దగ్గర ఒక 100 రూపీస్ ఉన్నాయి, 2024లో ఉన్నాం కదా, 10 సంవత్సరాల తర్వాత అంటే 2034లో ఈ 100 రూపాయలు ఏమవుద్దంటే అంత వాల్యూ ఉండదు, తగ్గిపోతుంది. 100 రూపాయలకి ఏమొస్తాయి 10 సంవత్సరాల తర్వాత అంటారు కదా. సో చిన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే ఇది 3 రూపీసో 5 రూపీసో ఉండేది, ఇప్పుడు 10 రూపీస్ అయింది. దీన్నే మనం INFLATION అంటాం. ఓకే, సింపుల్గా చెప్పాలి అంటే కూడా ఇప్పుడున్న వాల్యూ, ఇప్పుడున్న కరెన్సీకి ఉన్న వాల్యూ ఏమవుద్దంటే టైం గడుస్తున్న కొద్దీ తగ్గిపోతూ ఉంటుంది. అయితే లాంగ్ రన్లో జనరల్గా INFLATION అనేది ఎంతో కొంత పెరుగుతూ ఉంటుంది. బట్ జపాన్ కేసులో ఏం జరిగిందంటే డిఫ్లేషన్ కూడా జరిగింది, అంటే తగ్గిపోయిందనమాట. ఏది, కరెన్సీ విలువ పెరిగింది లాంగ్ రన్లో. Okay right. అయితే ఈ యొక్క INFLATION పెరగడానికి ఏంటి కారణాలు రకరకాలు ఉంటాయి. మేజర్గా ఏంటంటే గవర్నమెంట్ పాలసీస్ కానీ ఆర్బీఐ పాలసీస్ అనేవి చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఓ ఎగ్జాంపుల్ అనేది మనం చూసుకుందాం. వెనిజులాలో 2016లో ఏం జరిగిందంటే విపరీతమైన INFLATION వచ్చింది. ఎలా వచ్చిందంటే 650 టైమ్స్ INFLATION rise అయింది. అంటే ఏంటి, మనం ఒక రూపాయి పెట్టి కొనే వస్తువు 650 రూపాయలు పెట్టాల్సి వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఈ పెన్ను ఒక రూపాయికి వచ్చింది మనకి, బట్ INFLATION rise అయింది. రైజ్ అయిన తర్వాత 650 రూపాయలు పెట్టాలి ఈ పెన్ను కొనాలంటే. అట్లాంటి క్రైసిస్ అనేది రావడం జరిగింది. అయితే దాన్ని హైపర్ INFLATION అంటారు. INFLATION అంతగా ఎందుకు వచ్చింది, ఏం జరిగింది అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. పొలిటికల్గా అక్కడ చూసుకుంటే గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆర్బీఐ అక్కడ ఉన్న వాళ్ళ యొక్క ఇది కరెన్సీ ఏదైతే ఉందో ప్రింట్ చేయడం అనేది స్టార్ట్ చేసింది. హెవీగా ప్రింట్ చేసేసింది. అప్పుడు వాల్యూ తగ్గిపోతుంది కదా. ఇప్పుడు పెన్ను ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కావాలి, ఓ 10-20 ప్రింట్ చేశారనుకోండి, తయారు చేశారనుకోండి, ఏముంటుంది, పెన్నుకి వాల్యూ ఉండదు. అట్లాగనే కరెన్సీ కూడా ఏమైందంటే హెవీగా ప్రింట్ చేసేసుకున్నారు, మనదే ప్రభుత్వం, మన ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అన్నట్టు. దాని తర్వాత ఏమైందంటే కరెన్సీ వాల్యూ అనేది పడిపోయింది. నెక్స్ట్ యుఎస్ ఏం చేసిందంటే వాళ్ళ మీద, కంట్రీ మీద శాంక్షన్లు, ఆంక్షలు విధించింది. మీరు ప్రపంచంతో ట్రేడ్ చేయొద్దు అంటే ఏంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా ఉంది, మనం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం కొన్ని వస్తువులు, మనకు అవసరమైన ఏం చేస్తాం, ఇంపోర్ట్ చేసుకుంటాం. This is called ఏంటంటే వరల్డ్ ట్రేడ్ అనమాట. ప్రపంచంతో మనం సంబంధాలు కొనసాగిస్తూ ఉంటాం, మనకు లేనివి ఏం తెచ్చుకుంటాం, మనకు ఉన్నవి ఎక్సెస్గా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం. అయితే అలా చేయకూడదు అని చెప్పేసి యుఎస్ ఆంక్షలు అనేది విధించడం అనేది జరిగింది. దాని తర్వాత హైయెస్ట్ కరప్షన్ కూడా ఉందన్నమాట, అవినీతి.
ఓకే, సో మిస్ మ్యాచ్ అయిన పాలసీలు ఉన్నాయి. ఈ పాలసీలు ఇవన్నీ కూడా కలిసి వచ్చి వాళ్ళకి ఏం జరిగింది అంటే ఈ యొక్క INFLATION అనేది రైజ్ అవ్వడం జరిగింది. అదే సమయంలో వెనిజులా ఎక్కువగా ఆయిల్ అనేది ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది అదర్ కంట్రీస్కి. ఆయిల్ ప్రైసెస్ కూడా కొలాప్స్ అయిపోయినాయి. ఈ మేజర్ కారణాల వల్ల ఏం జరిగిందంటే విపరీతమైన INFLATION. ఓ చిన్న బ్రెడ్ ముక్క కొనాలన్నా వాళ్ళు ఏంటంటే ఇంతంత పెద్ద డబ్బులు అనేది కట్టలు తీసుకొని వెళ్ళాల్సి వచ్చేది, ఎందుకంటే వాల్యూ లేదు రూపాయికి అక్కడ. ఓకే, అయితే ఇక stock market కి ఏ విధంగా రిలేషన్ ఉంటుంది అన్న విషయానికి వస్తే జనరల్గా ఏంటంటే ఫ్రెండ్స్, INFLATION పెరిగిందనుకోండి stock market కూడా పెరుగుతుంది. అయితే వెనిజులా ఎగ్జాంపుల్ చాలాసార్లు చెప్తూ ఉంటాం మనం, ఏది ఇన్ఫ్లేషన్ని బీట్ చేస్తుంది stock market అనే చెప్పటంలో ఓ ఎగ్జాంపుల్గా వెనిజులా కేసు అనేది చెప్పడం జరుగుతుంది. అయితే ఏ విధంగా బీట్ చేస్తుంది ఏంటి అనేది చూస్తే వెనిజులా కేసులో 650 టైమ్స్ అయింది కదా ఇది inflation. At the same time stock market ఏమైందంటే 1000 టైమ్స్ అయింది. అంటే ఓ రూపాయి ఇన్వెస్ట్ చేస్తే 1000 రూపీస్ అయిపోయింది. ఇప్పుడు INFLATION ఎంత పెరిగింది, 650 టైమ్స్ కదా, దాంట్లో తీసేసామనుకోండి 1000లో 650, స్టిల్ 350 రూపీస్ అనేది మిగిలిపోతాయి. అంటే జస్ట్ క్యాజువల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో ఇక్కడ INFLATION బీట్ చేసింది కదా, INFLATION ఏమో 650 ఉంది, బట్ స్టాక్ ప్రైస్ ఏమో 1000 ఉంది. సో ఈ విధంగా ఏంటంటే stock market లాంగ్ రన్లో INFLATION వల్ల జరిగే అప్ అండ్ డౌన్స్ని బీట్ చేస్తుంది అని చెప్పుకోవడంలో దీన్ని వాడుతూ ఉంటాం అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ INFLATION పెరిగింది, stock market ఎందుకు పెరిగింది, రీజన్ ఏంటి అన్న విషయానికి వస్తే చూడండి, ఈ పెన్ కంపెనీ మనం చూసుకున్నట్టయితే INFLATION పెరిగింది కదా, ఇది ఎంతకు అమ్మాలి? ఫస్ట్ రూపాయికి అమ్మాలి. ఇప్పుడు ఎంతకు అమ్ముతున్నారు? 650కి అమ్ముతున్నారు. 650కి అమ్ముతున్నారంటే ఈ కంపెనీ ఏం చేస్తుంది? మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ దీని ప్రైస్ అనేది పెంచింది కదా, ఈ కంపెనీ ఈ పెన్ను ప్రైస్ అనేది పెంచింది అంతే కదా. అందుకని కంపెనీ ఎప్పుడైతే ప్రైస్ అనేది పెంచడం జరుగుతుందో వాళ్ళ యొక్క ప్రాఫిట్స్ కూడా పెరుగుతాయి. అదే ప్యారలల్గా ఆ కంపెనీ ప్రాఫిట్స్ ఎప్పుడైతే పెరుగుతుందో ఏమవుతుందంటే stock market అనేది డ్రైవ్ అవుతుంది అనమాట అప్ సైడ్, అంతే కదా. కంపెనీ ప్రాఫిట్స్ అనేవి పెరుగుతూ ఉంటే stock market అనేది పాజిటివ్గా డ్రైవ్ అవుతుంది. కంపెనీ ప్రాఫిట్స్ అనేది డిక్రీజ్ అవుతూ ఉన్నాయనుకోండి, I mean to say industry పరంగా కానీ మనం లేకపోతే హోల్ కంట్రీగా మనం తీసుకున్నట్టయితే తగ్గుతూ వస్తున్నాయి అనుకోండి, ఆటోమేటిక్గా స్టాక్లో ఎవరు పెద్దగా ఇన్వెస్ట్ చేయరు, అరే ఏ కంపెనీ కూడా మంచి ప్రాఫిట్స్ ఇవ్వట్లేదు అని చెప్పేసి సింపుల్ వేలో. సో ఇక్కడ మనకు ఒక పాయింట్ క్లియర్గా అర్థమైంది ఏంటంటే INFLATION రైజ్ అయినప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కానీ సర్వీస్ కంపెనీస్ కానీ వాళ్ళ యొక్క రేట్లు కూడా పెంచడం అనేది జరుగుతుంది. రేట్లు ఎప్పుడైతే పెంచారో వాళ్ళ యొక్క ప్రాఫిటబిలిటీ అనేది పెరుగుతుంది. ప్రాఫిటబిలిటీ ఎప్పుడైతే పెరుగుతుందో స్టాక్ మార్కెట్లో ఇంట్రెస్ట్గా ఉంటుంది అండ్ డ్రైవ్ చేస్తుంది అనమాట పాజిటివ్గా. అట్ the same time ఒకవేళ ఇది తగ్గిపోయింది అనుకోండి INFLATION, ఈ పెన్ను కాస్ట్ ఎంత 650 అనుకున్నాం, ఇప్పుడు తగ్గిపోయింది, రూపాయికి వచ్చేసింది. ఈ కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు ఓకే, దీన్ని తగ్గించారని అర్థం కదా. ఓకే, సప్లై ఎక్కువైంది సింపుల్గా చెప్పాలంటే. ఇప్పుడు ఏమవుద్దంటే ప్రైస్ తగ్గించారు కాబట్టి ప్రాఫిట్స్ కూడా తగ్గిపోతాయి. ప్రాఫిట్స్ తగ్గిపోయినాయి అనుకోండి, stock market ఏమవుద్దంటే కిందకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే కంపెనీ ప్రాఫిట్స్ రాలేదనుకోండి, డ్రైవ్ చేయలేదు స్టాక్ మార్కెట్ని. It is all about ఏంటంటే ఎర్నింగ్స్ అనమాట. ఎర్నింగ్స్ బాగున్నాయి మంచిగా అంటే ఇన్వెస్ట్మెంట్ జరుగుతూ వెళ్తుంది, స్టాక్ ప్రైసెస్ అనేది పెరుగుతూ ఉంటాయి. ఎర్నింగ్స్ అనేది డిక్రీజ్ అవుతూ ఉంటే స్టాక్ ప్రైసెస్ అనేది తగ్గిపోతూ ఉంటాయి, కొలాప్స్ అవుతూ ఉంటాయి అనమాట. సో this is ఏంటంటే జస్ట్ ఒక సింపుల్ కేస్ అనమాట, ఇది మన INFLATION గురించి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క రిలేషన్ అనేది మనం అండర్స్టాండ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్నే మనం మ్యాక్రో ఎకనామిక్ డేటా అంటాం INFLATION గురించి. సో హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Stay tune. ధన్యవాదాలు.